ipl 2025 ముగిసిన పౌండలు కూడా rcb ఫ్యాన్స్కు వరుస బ్యాడ్ న్యూస్ల మీద బ్యాడ్ న్యూస్లు వస్తూనే ఉన్నాయి. ఇది మనం అందరం చూస్తూనే ఉన్నాం. 18 ఏళ్ల తర్వాత వాళ్ళు ipl టైటిల్ గెలిచడం అనే సంబరాలు పూర్తి చేసుకోకముందే 11 మంది rcb ఫ్యాన్స్ చచ్చిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు ipl 2026 దగ్గర పడతా ఉంటేనేమో చిన్నస్వామి స్టేడియంలో rcb ఆడదు అంటూ వార్తలు వస్తున్నాయి. దానికంటే ముందు నుండే, అంటే ipl 2026 mini auction కంటే ముందు నుండేలే rcbకి సంబంధించిన ఇంకో పెద్ద న్యూస్ కూడా సోషల్ మీడియాలో రోజు ట్రెండ్ అవుతా ఉందన్నమాట. అదే ఏంది అంటే rcbకి కొత్త ఓనర్లు రాబోతున్నారు అనేది. అయితే rcbకి వచ్చే కొత్త ఓనర్లు ఎవరో తెలియదు, కానీ ఇప్పుడున్న పాత ఓనర్లు మాత్రం ఈ జట్టును అమ్మేయాలని ఫిక్స్ అయినట్లు తెలుస్తా ఉన్నది అన్నమాట. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, ఈ జట్టును నడిపించేది యూఎస్కు చెందిన ఒక లిక్కర్ కంపెనీ. ఆ లిక్కర్ కంపెనీకి ప్రజెంట్ యూఎస్ఏలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నమాట, క్యాష్కి సంబంధించినవి. ఆ ఇబ్బందిని ఊడ్చుకోవడానికి ఇక్కడ rcb జట్టును అమ్మేయాలని ఓనర్లు ఫిక్స్ అయ్యారు అన్నమాట. అయితే ఇప్పుడు rcbకి కొత్తగా వచ్చే ఓనర్లు ఎవరు అనే దానిపైన రోజుకో వార్త వస్తూనే ఉన్నది. దానికి సంబంధించిన లేటెస్ట్ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. అదేంది అంటే rcb జట్టును కొనబోయేది మరి ఎవరో కాదు, Virat Kohli భార్య అయిన Anushka Sharma. rcb జట్టును 2026 సీజన్ కంటే ముందు కొనబోయేది Anushka Sharma అని వార్తలు వస్తున్నాయన్నమాట. అయితే కేవలం Anushka Sharma ఒక్కతే కాదు, Anushka Sharma తో పాటు బాలీవుడ్కు చెందిన మరో స్టార్ హీరో. అయితే ఆ హీరోకు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు సడన్ గా చూసుకుంటే మాత్రం cricket లోకి ఎంట్రీ ఇస్తున్నాడు అన్నమాట. అతనే ranbir kapoor. అయితే rcb జట్టును అమ్మకానికి పెట్టినట్లు ఫ్రాంచైజీ మేనేజ్మెంట్ డియాజియో ఇటీవల అధికారికంగా ప్రకటించింది కూడా. అయితే విపరీతమైన ఆదరణ ఉన్న ఈ ఫ్రాంచైజీని కొనుగోలు చేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. మన ఇండియాకు చెందిన వాళ్ళే ముఖ్యంగా భారీ పోటీ ఇస్తున్నారు అన్నమాట. అందులో అదానీ గ్రూప్స్ ఉన్నాయి. అదానీ ఎప్పుడో IPLలోకి ఎంట్రీ ఇద్దామని చూస్తున్నాడు, కానీ మనోనికి ఛాన్స్ రావట్లేదు. 2022లో కూడా గుజరాత్ జట్టును కొనుగోలు చేద్దాం అనుకున్నాడు, కానీ మనోనికి ఆ జట్టు అనేది దక్కలేదు అన్నమాట. అందుకే ఇప్పుడు rcbని కొనుగోలు చేద్దామని చూస్తా ఉన్నాడు. అదానీతో పాటు మళ్ళీ మన ఇండియాకి చెందిన Serum Institute chief Adar Poonawalla కూడా ఈ rcb జట్టును కొనుగోలు చేయాలని ట్రై చేస్తున్నాడు అన్నమాట. ఆయన ఈ మధ్యనే అఫీషియల్గా కూడా చెప్పిండు, నేను rcb జట్టు కోసం చాలా భారీ ఎత్తులో బిడ్ వేయబోతున్నా అని. కానీ ఇప్పుడు వస్తున్న తాజా సమాచారం ప్రకారం rcbలో వాటాలు కొనేందుకు బాలీవుడ్ వాళ్ళు ముందుకు వచ్చిర్రు అనేది. అందులో Anushka Sharma rcbలోని 3% వాటాను కొనుగోలు చేయాలనుకుంటుందన్నమాట. అయితే 3% వాటాకి Anushka Sharma ఎంత బిడ్డింగ్ వేస్తుందో తెలుసా? అక్షరాల 400 కోట్ల రూపాయలు. అవును, కేవలం rcbలో 3% వాటాకే 400 కోట్లు పే చేయడానికి డిసైడ్ అయిందన్నమాట Anushka Sharma. మరి Anushka Sharma ఇంతనా డబ్బు పే చేయగలుగుతుందంటే ఈజీగా పే చేయగలుగుతుంది. ఎందుకంటే Anushka Sharma వెనుకున్నది Virat Kohli. Virat Kohli ఆస్తి ఆల్మోస్ట్ 1200 కోట్ల కంటే ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా Anushka Sharma దగ్గర కూడా దాదాపుగా 500 కోట్ల వరకు ఉంటాయంట ఆమె సంపాదించిన అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి ఈజీగా 400 కోట్లు పే చేయగలుగుతారని నేను అనుకుంటా ఉన్నా. అయితే Anushka Sharma తో పాటు ranbir kapoor కూడా rcb జట్టులో వాటాలను కొనుగోలు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనమాట. అయితే మనోడు మాత్రం కేవలం 2% వాటానే కొనుగోలు చేయాలని అనుకుంటా ఉన్నాడు. మరి 2% వాటాకు రణబీర్ ఎంత పే చేయబోతున్నాడు అనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు. కానీ వీళ్ళిద్దరు బాలీవుడ్ స్టార్ హీరో హీరోయిన్లు కూడా rcb జట్టు మేనేజ్మెంట్ లోకి ఎంట్రీ ఇవ్వడానికి ప్రయత్నిస్తా ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ ranbir kapoor ఎంట్రీ ఇవ్వడానికి ప్రయత్నించడం పెద్ద న్యూస్ కాదు, కానీ Anushka Sharma rcb జట్టు మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేది పెద్ద న్యూస్ అవుతా ఉన్నది. ఎందుకో ఇది మనందరికీ తెలిసిందే. rcb జట్టు యొక్క బ్రాండ్ వాల్యూ కనుక చూసుకుంటే ప్రజెంట్ $2 బిలియన్ ఉందన్నమాట. అయితే ఆ జట్టుకు అంతగానో బ్రాండ్ వాల్యూ రానికి ప్రధాన కారణం Virat Kohli. Virat Kohli కేవలం మన ఇండియాలోనే కాదు, వరల్డ్ cricket కే ఫేస్ లా ఉంటాడు. ప్రపంచం మొత్తంలో ఎక్కడ cricket ను ప్రమోట్ చేయాలన్నా కూడా Virat Kohli ఫేస్ను వాడుతూ ఉంటుంది ఐసీసీ. అటువంటి Virat Kohli rcb జట్టులో ఉన్నాడు కాబట్టి rcb జట్టుకు అంతగానం ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నది, దాని బ్రాండ్ వాల్యూ అంతగానం ఉందన్నమాట. 18 సంవత్సరాలుగా rcb జట్టు టైటిల్ గెలవకపోయినా చాలా దారుణమైన ప్రదర్శనలు చేస్తూ ఉన్నా, ipl లోనే లోయెస్ట్ స్కోర్కు వాళ్ళు అవుట్ అయినా కూడా వాళ్ళ ఫ్యాన్ బేస్ ఎందుకంత స్టడీగా ఉన్నది అంటే విరాట్ కోహ్లీనే కారణం. కాబట్టి ఇప్పుడు అటువంటి Virat Kohli భార్య అయిన Anushka Sharma rcb మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ప్రయత్నిస్తుండడమే ఇప్పుడు పెద్ద వార్త అవుతుందన్నమాట. అయితే మరి Anushka Sharma rcb మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇవ్వడానికి బీసీసీఐ ఏమైనా అడ్డు చెప్తుందా లేదంటే చెప్పదా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ipl హిస్టరీలో ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. అంటే ఇంకా ipl లో ఆడుతున్న ఒక ప్లేయర్కు సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ఎవ్వరు కూడా మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇవ్వలేదన్నమాట. ఫర్ the first time ఇలా జరగబోతున్నది మన ipl లో. కాబట్టి మరి దీనికి బీసీసీఐ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనేది చూడాలి. ఎందుకంటే ఒకవేళ Anushka Sharma rcb మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇస్తే విరాట్ కోహ్లీకి ఏమైనా స్పెషల్ ట్రీట్మెంట్ దొరుకుతుందా అని ఒక క్వశ్చన్ ఇక్కడ రేజ్ అవుతుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా అంటే Virat Kohli ఇప్పుడు సూపర్ ఫామ్లో ఉన్నాడు, ఇంకా 2 సంవత్సరాలు ఆడతాడు కావచ్చు, 3 సంవత్సరాలు ఆడతాడు కావచ్చు. కానీ ఆ తర్వాత Virat Kohli ఫామ్ పడిపోయినా కూడా Anushka Sharma rcb మేనేజ్మెంట్లో ఉండడం కారణంగా మిగిలిన వాళ్ళు వద్దనుకున్నా కూడా Anushka Sharma మేనేజ్మెంట్ని ఏమైనా ఒప్పిస్తుందా అంటే మళ్ళీ కోహ్లీని రిటర్న్ చేసుకుని rcb జట్టులోకి అంటే ఇటువంటి ఏమైనా ఎక్స్ట్రా ఫెసిలిటీస్ విరాట్ కోహ్లీకి దక్కుతాయనే క్వశ్చన్ అయితే ఖచ్చితంగా రేజ్ అవుతుంది. కాబట్టి మరి బీసీసీఐ Anushka Sharma ను rcb మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ఒప్పుకుంటుందో ఒప్పుకోదో చూడాలి. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? Anushka Sharma rcb మేనేజ్మెంట్లోకి ఎంట్రీ ఇవ్వడం కరెక్టే అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.